Hello everyone, child development సైకాలజీలో మనకి పియాజే సంజ్ఞానాత్మక వికాస దశల్లో ఇప్పుడు చెప్పేటటువంటి యానిమిజం, సర్వాత్మకవాదం అనేటటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. సో ఖచ్చితంగా దీని మీద మనకి బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. సర్వాత్మకవాదము లేదా యానిమిజం అనేటటువంటి దాని గురించి ఇక్కడ చూద్దాం. ఖచ్చితంగా దీని మీద బిట్ రావడానికి అవకాశం ఉంటుంది. అంటే పిల్లలు, పూర్వ బాల్య దశలో ఉన్నటువంటి పిల్లలు ప్రాణం లేనటువంటి వస్తువులకి ప్రాణాన్ని ఆపాదించి వాటికి స్నానం చేయించడం, భోజనం పెట్టడం, తలదవ్వడం ఇట్లాంటివి చేస్తూ ఉంటారు. సో దీన్ని ఏమంటారంటే యానిమిజం లేదా సర్వాత్మక వాదం అంటారు. ప్రాణం లేనటువంటి వస్తువులకి, బొమ్మలకి ప్రాణాన్ని ఆపాదించి వాటికి స్నానం చేయించడం, భోజనం పెట్టడం, తినిపించడం, తలదవ్వడం, సో ఇట్లాంటి యాక్టివిటీస్ అన్నీ కూడా చేస్తూ ఉంటారు. సో దీన్ని ఏమంటారంటే సర్వాత్మకవాదము లేదా యానిమిజం అని పిలుస్తారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మరి ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.